హిమాలయాలు ఒక అందమైన కిరీటం లాంటివి. అంతేకాదు, అవి మనల్ని ఇతర దేశాల నుంచి కూడా ప్రొటెక్ట్ చేస్తాయి. ఈ హిమాలయాలు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెబుతాయి. ఇంకా చెప్పాలంటే హిమాలయాల వల్లే మన దేశానికి ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇంకా ఇంకా చెప్పాలంటే ఉత్తరాన హిమాలయాలు ఉండడం వల్లే ఉత్తర దేశమంతా బాగా అభివృద్ధి చెందింది. అంతేకాకుండా ఇక్కడ హిమాలయాలు ఉండడం వల్లే ఉత్తరాన జనాభా కూడా పెరిగింది. ఇప్పుడు అర్థమైందా నేను ఈ టాపిక్ గురించి మీకు ఎందుకు చెప్పబోతున్నాను? హిమాలయాలు కేవలం పెద్ద పెద్ద పర్వతాలు మాత్రమే కాదు, అవి మన దేశానికి రక్షణ రేఖగా కూడా నిలిచిన పర్వతాలు. ఇవి మన పక్కనున్న దేశాల నుంచి మనల్ని ఒక బోర్డర్లా ఉండి కాపాడతాయి. అంతేకాకుండా మన దేశ వాతావరణం ఈ హిమాలయాలపైనే ఆధారపడి ఉంది. హిమాలయాలు అంటే అందమైన నేచర్, అద్భుతమైన కల్చర్. అయితే మీకు ఈ హిమాలయాల రేంజ్ ఏంటో తెలుసా? ఇక్కడుండే ప్రతి మంచు ముక్క ఒక కథను మనకు చెబుతుంది. మరి ఆ కథలేంటో తెలుసుకుందాం పదండి. అంతు చిక్కని అద్భుతమైన ఎన్నో కథలున్నాయి వీటిలో. అవన్నీ కూడా చాలా రహస్యమైనవి. నిజంగా మన దేశానికి హిమాలయాలు జస్ట్ ఉత్తరాన ఉన్న పర్వతాలు మాత్రమే కాదు, భారతదేశ ఆత్మ కూడా. ఇవి జస్ట్ మంచుతో కప్పబడిన పర్వతాలు మాత్రమే కాదు, మన దేశానికి కనిపించని కాపలాదారు కూడా. కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా భారతదేశాన్ని హిమాలయాలు ప్రొటెక్ట్ చేస్తున్నాయి. నిజంగా ఈ పర్వతాలు చాలా ఎత్తైన పర్వతాలు, అలాగే సురక్షితమైన ఆయుధాలను ధరించిన పర్వతాలు కూడా. హిమాలయాల నుంచే పలు పవిత్రమైన నదులు పుట్టుకొచ్చాయి. ఎన్నో లక్షల కోట్ల వనమూలికలు కూడా ఉన్నాయి. అలాంటి గొప్ప హిమాలయాలు ఎలా ఏర్పడ్డాయో ఇప్పుడు చూద్దాం. నిజంగా హిమాలయాల ఫార్మేషన్ ఒక అద్భుతమైంది, ఇంట్రెస్టింగ్ అయిన జియోలాజికల్ స్టోరీ ఇది. భూమిలో వచ్చే మార్పుల వల్ల కొన్నేళ్ల క్రితం ఇవి ఏర్పడ్డాయి. ఇంచుమించుగా 20 కోట్ల సంవత్సరాల క్రితం అన్నమాట. ఆ టైంలో ఈ భూమిపై ఒక పెద్ద సూపర్ కాంటినెంట్ మాత్రమే ఉండేది. ఆ తర్వాత అది నెమ్మది నెమ్మదిగా జరుగుతూ రెండు మహాఖండాలుగా విడిపోయింది. వాటినే గోండ్వానా ల్యాండ్, లారాసియా అని పిలుస్తారు. అంటే మన ఇండియా ఈ రెండిటిలో ఎక్కడ ఉండేది అనేదేగా మీ డౌట్. అక్కడికే వస్తున్నా. మన ఇండియా అప్పట్లో గోండ్వానా ల్యాండ్లో ఓ చిన్న ముక్కలా ఉండేది. అయితే ఆ తర్వాత ఈ చిన్న ముక్క జరుగుతూ ఇప్పటి ఆసియాలో ఉన్న మరో ముక్కలా ఉండే భూభాగాన్ని ఢీకొట్టింది. అలా ఢీకొట్టిన ప్రదేశాన్నే హిమాలయ పర్వతాలు పైకి చొచ్చుకొచ్చాయి. ఈ రకంగా హిమాలయాలు పుట్టుకొచ్చాయన్నమాట. ఇప్పుడు ఇంకొంచెం డీటెయిల్డ్గా చెబుతాను. దాదాపుగా 10 కోట్ల సంవత్సరాల క్రితం మన ఇండియన్ ప్లేట్ భూమధ్య రేఖకు దక్షిణంగా ఉన్న ఒక ప్రత్యేకమైన భూభాగం. ఇది ఇప్పుడు ఆస్ట్రేలియా సమీపంలో ఉన్న దక్షిణార్ధగోళంలో ఉంది. మిలియన్ మిలియన్ల సంవత్సరాల క్రితం ఇండియన్ ప్లేట్ సంవత్సరానికి దాదాపుగా 15 మీటర్ల వేగంతో ఉత్తరం వైపుకు కదలడం ప్రారంభించింది. ఇలా కదులుతున్నప్పుడు ఇది యురేషియన్ ప్లేట్ను ఎదుర్కొంది కూడా. ఇలా ఈ రెండూ కలిసినప్పుడు ఇండియన్ ప్లేట్ యురేషియన్ ప్లేట్ను సబ్ కనెక్ట్ చేయడం లేదా కిందకు జారడం ప్రారంభిస్తుంది. ఆ టైంలో ఇండియన్ ప్లేట్ ముడుచుకుపోయింది. అప్పుడే హిమాలయాలు బయటకొచ్చాయి. నిజంగా ఈ హిమాలయ పర్వతాల శ్రేణుల ఎత్తు ఈ భూభాగంలో మరో ఇతర పర్వతాలకు లేదు.
అత్యంత ఎత్తులో ఈ పర్వతాలు పుట్టుకొచ్చాయి. అయితే ఇక్కడ మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. అదేంటంటే ఇప్పటికీ మన ఇండియన్ ప్లేట్ సంవత్సరానికి 5 మీటర్ల వేగంతో ముందుకు వెళుతూనే ఉంది. అందువల్ల హిమాలయాలు అంతకంతకు ఎత్తుకు ఎదుగుతూనే ఉంటాయి. ఇవి న్యాచురల్గా ఏర్పడ్డ పర్వతాలు. ఈ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన, అత్యంత అందమైన పర్వతాలు మన హిమాలయ పర్వతాలు. ఇక్కడ కాంచనగంగా, మౌంట్ ఎవరెస్ట్ పర్వతాలు హైలైట్ అయినవి. ఈ హిమాలయాల వల్ల కొన్ని లక్షల మందికి నీరు లభిస్తోంది. దాని పక్కన ఉన్న అడవి ద్వారా కలప లభిస్తోంది. అంతేకాకుండా హిమాలయాలు ఇండియన్ రిలీజియన్కు ఒక గొప్ప వరం లాంటివి, ఎంతో పవర్ఫుల్ కూడా. ఈ భూభాగం మనకు శాశ్వతం కాదు. ఎప్పుడు ఎలా భూమి మారిపోతుందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు ఈ హిమాలయాలు దాదాపుగా మన దేశం ఉత్తరాన 2400 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. అంటే ఎంతలా ఇవి వ్యాపించున్నాయో మీకు అర్థమయ్యే ఉంటుంది. మన దేశం నుంచి టిబెట్, సెంట్రల్ ఆసియాను అవి విడదీస్తున్నాయి. ఈ హిమాలయాల్లో దాదాపు 100కు పైగా చిన్న పర్వతాలున్నాయి. వీటి హైట్ 7200 మీటర్లు ఎత్తుకు పైనే. ఇందులో మౌంట్ ఎవరెస్ట్, కాంచనగంగ, నందాదేవి పర్వతాలు చాలా ఫేమస్. అయితే ఇప్పుడు మనకు ఒక డౌట్ రావచ్చు, ఈ హిమాలయాలు మన దేశాన్ని ఎలా కాపాడుతున్నాయని. భారతదేశ రక్షణలో హిమాలయాల పాత్ర చాలా చాలా ముఖ్యం. కానీ ఆ పాత్ర ఏంటి? అవును, నిజంగా ఈ హిమాలయాలు మన దేశాన్ని కాపాడుతున్నాయి. ఇవి మన దేశానికి సహజంగా ఏర్పడ్డ రక్షణ కవచం లాంటివి. ఇదొక ట్రిపుల్ వాల్ లాంటిది. మధ్య ఆసియా నుంచి వచ్చే చలి పొడిగాలులకు అడ్డంగా నిలబడి ఇవి మన ఆరోగ్యాలను కాపాడుతున్నాయి. అలాగే మన దేశం సహజంగానే వేడి ఎక్కువగా ఉండే దేశం. అంతేకాకుండా ఎక్కువగా జనాభా ఉండే ప్రాంతం ఉత్తర భారతదేశం కూడా. మన దేశాన్ని ఎప్పుడూ విదేశాల నుంచి కాపాడుకుంటూనే మన దేశానికి చుట్టుపక్కల చాలా శత్రుదేశాలు, అలాగే కొన్ని కొన్ని మిత్రదేశాలు కూడా ఉన్నాయి. వీటన్నిటి నుంచి మన దేశాన్ని హిమాలయాలు కాపాడుతున్నాయి. ఎందుకంటే ఇవి ఒక ప్రొటెక్షన్ వాల్లా ఉన్నాయి మన దేశం చుట్టూ. గతంలో కూడా ఎంతో మంది హిమాలయాలను దాటాలని చూశారు, కానీ ఎవ్వరి వల్ల కాలేదు. అందువల్ల ఆ హిమాలయాల్లోనే చనిపోయారు. అవి దాటి భారతదేశంలోకి చొరబడ్డం దాదాపుగా ఏంటి, అసలు సాధ్యమే కాదు. దానివల్ల మన దేశం ఎప్పుడూ శత్రు సైన్యం నుంచి రక్షణ పొందుతూనే ఉంది. అంతేకాకుండా హిమాలయాల వల్ల వాతావరణంలో మార్పులొస్తాయి. హిమాలయాలు ఋతుపవనాలకు దోహదపడతాయి. ముఖ్యంగా ఋతుపవనాలు దేశం వైపు ఈ హిమాలయాలు పంపడం వల్లే దేశంలో వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి, శీతాకాలం చలేస్తుంది. అలా ఋతుపవనాలు మారుతూ ఉండడం, వాతావరణం చేంజ్ అవడం వల్ల మన భారతదేశం ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉంటూ ఉంటుంది. దేశంలోని ప్రజలు కడుపు నిండా తింటున్నారంటే దానికి కూడా ఈ హిమాలయ పర్వతాలే కారణం. ఒకవేళ ఉత్తర భాగంలో హిమాలయాలు గనక లేకపోతే మన దేశంలో ఎక్కువ భాగం ఎడారిగా మారిపోయేది. దీనివల్ల దేశంలో వేడి ఎక్కువగా ఉండేది. అలాగే హిమాలయాల వల్ల భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు పెరిగాయి. ఒకవేళ ఇవి గనుక లేకపోతే ప్రపంచంలో మనకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండేది కాదు. కేదార్నాథ్, బద్రీనాథ్, అమర్నాథ్ వంటి యాత్రలు చేయడానికి యాత్రికులు ప్రపంచ నలుమూల నుంచి వస్తూ ఉంటారు. అలాగే కైలాస పర్వతం మహాదేవుడి శివుడికే అంకితమైన ప్రదేశం అది. దీని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రపంచం మొత్తం దీన్ని ఛేదించలేని రహస్యంగా ఇప్పటికీ ఒక గొప్ప పవర్ను సంతరించుకుని ఉంది.
అక్కడ శివుడు స్వయంగా ఈ హిమాలయాలను కాపాడుతున్నాడని కూడా కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఈ హిమాలయాల్లో ఒక రహస్యం ఉంది, దాన్ని శివుడు చూస్తూ ఉంటాడని కూడా చెబుతారు. అంతేకాకుండా ఇంకా ఎన్నో మిస్టీరియస్ కథలు ఈ హిమాలయాల్లో దాగున్నాయి. పురాణాల ప్రకారం కూడా ఎంతో మంది యోగులు, సాధువులు, పుణ్యపురుషులు ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఇప్పటికీ అక్కడ ఎంతో మంది మెడిటేషన్లో ఉన్నారట. ఎందుకంటే ఇక్కడ ఒక తెలియని మనశ్శాంతి ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక అతిపెద్ద ఆకారంలో యతి తిరుగుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు. చాలా మందికి చాలాసార్లు యతి కనిపించిందని కూడా అంటారు. ఇది ఒక స్నోమ్యాన్ కథ, అంటే మన ఆంజనేయ స్వామి అని కూడా అంటూ ఉంటారు. గతంలో ఈ స్నోమ్యాన్ సనోయి పర్వతాల్లో ఉండేవారని చెబుతూ ఉంటారు. చాలాసార్లు స్థానికులు యతి పాదముద్రలు కూడా చూశారట. అయితే దీని గురించి సైంటిస్టులకు ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేదు. ఇక హిమాలయాల్లో ఉన్న మరో సీక్రెట్ రూప్కుండ్ సరస్సు. దీన్ని స్కెల్టన్ లేక్ అని కూడా పిలుస్తారు. ఈ లేక్లో వందలాది స్కెల్టన్లు కనిపిస్తాయి. కానీ వాళ్ళు ఎవరు, అక్కడికి ఎందుకు వచ్చారు, ఆ సరస్సులో ఎందుకు చనిపోయారు, అక్కడ వాళ్ళ కళేబరాలు ఎందుకున్నాయనేది ఎవరికీ తెలియదు. శాస్త్రవేత్తలు చెప్పింది ఏంటంటే ఈ అస్థిపంజరాలు కొన్ని వందల ఏళ్ల సంవత్సరాలువని. అలాగే అప్పట్లో ఏదైనా ప్రకృతి విపత్తు వల్ల ఇలా జరిగిందా అనేది కూడా వాళ్ళకి తెలియదు. మొత్తంగా చూసుకుంటే ఈ దేశాన్ని సస్యశ్యామలంగా మన హిమాలయాలు ఉంచుతున్నాయి. గంగా, బ్రహ్మపుత్ర, సింధు నదులు ఈ దేశానికి పవిత్ర నదులు. ఈ దేశంలోని ప్రతి మనిషికి ఈ నదులతో అనుబంధం ఉంది. ముఖ్యంగా మన దేశంలో వర్షాల రాకకు ఇవే కారణం. ఈ నదులు నిత్యం ప్రవహిస్తూ ఉండడానికి హిమాలయాలు కారణం. కాబట్టి ఇంత గొప్ప హిమాలయాలు మన దేశంలో ఉండడం మనకు చాలా అంటే చాలా చాలా గర్వకారణం. అలాగే.